పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలోని వశిష్ట జూనియర్ కాలేజీలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. స్వాతంత్ర దినోత్సవ వేడుకలో ముందుగా కళాశాల చైర్మన్ మద్దుల కోటేశ్వరరావు, నర్రా శేషగిరి, డైరెక్టర్ మద్దుల నరేష్ కుమార్, భావిరిశెట్టి మదన రాజారావు, నల్లపాటి శ్రీకాంత్ జాతీయ జెండా ఆవిష్కరించి పతాక వందనం గావించారు. అనంతరం కళాశాల చైర్మన్ మద్దుల కోటేశ్వరరావు మాట్లాడుతూ దేశ విదేశాలలో భారతదేశం గొప్ప దేశంగా ఉందంటే ఎంతో మంది చేసిన త్యాగమూర్తుల త్యాగఫలమని అన్నారు. విద్యార్థులు బాగా కష్టపడి చదివి మంచి ఉన్నత స్థానంలోకి ఎదగాలని, విద్యార్థులు దేశానికి, తల్లిదండ్రులకు, సమాజానికి మంచి పేరు తీసుకురావాలని అన్నారు. కళాశాల డైరెక్టర్ మద్దుల నరేష్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులందరూ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని భారతమాత ముద్దు బిడ్డలుగా మీ బాధ్యతగా సరైన మార్గాన్ని ఎంచుకుని ఉన్నత స్థానంలో ఉండాలని అన్నారు. ఆలోచన అందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలని, ప్రస్తుత విద్యార్థుల్లో ఆలోచన కన్నా ఆవేశం ఎక్కువైపోయామని అన్నారు. ఆవేశం తగ్గించుకుని విద్యార్థులు భావి భారత పౌరులుగా మంచి క్రమశిక్షణ, నైపుణ్యం అలవర్చుకుని ఎదగాలని, విద్యార్థుల అభివృద్ధియే దేశ అభివృద్ధి అని అన్నారు. 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని వశిష్ట కాలేజీలో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు మ్యూజికల్ చైర్స్ డ్రాయింగ్ కాంపిటీషన్ నిర్వహించి వాసవి క్లబ్ అధ్యక్షుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో Vasavi platinum president Sanisetti Meher Kumar, families president Bavirishetti Madana Rajarao, Adilakshmi, secretary Anumolu Ramachandrarao, Vasavi treasurer Ponnuru Gupta, Pratyusha, global president Kapilavai Lakshmi గారు పాల్గొన్నారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలను చూపరులను అలరించాయి. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ శివనాగేశ్వరరావు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
ఈ రోజున మనము ఇంత స్వేచ్ఛగా ఉంటున్నాం. ఆ త్యాగ ఫలాలు మన భారతీయులందరూ కూడా అందిపుచ్చుకొని ఎంతో గొప్పగా శ్రమతోటి కష్టపడి శ్రమించి చదువుకొని మంచి మంచి ఉన్నత పదవులకు వెళ్ళి ఇవాళ దేశ విదేశాల్లో కూడా భారతదేశం అంటే ఒక గొప్ప స్థాయికి తీసుకొచ్చిన భారతీయులు ఎందరో మహానుభావులు ఉన్నారు. వారందరికీ కూడా నా శుభాకాంక్షలు. అట్లాగనే ఈరోజు మన అందరం మంచి నడవడికతోటి, మంచి సాంప్రదాయంతో కష్టపడి చదువుకొని మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
నేను యువత ఎంతైనా ఆలోచించాను. మిమ్మల్ని వాళ్ళలాగా దేశం కోసం సరిహద్దుల్లో ప్రాణత్యాగాలు చేయమనట్లేదు. మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒక భరతమాత ముద్దు బిడ్డగా మీ బాధ్యతగా సరైన మార్గంలో నడిచి మీరు ఉన్నతమైన స్థానంలో ఉండాలని కోరుకుంటున్నారు. కానీ ఇప్పుడు తరానికి ఆలోచన కన్నా కూడా ఆవేశాలు ఎక్కువైపోయింది. తోటి విద్యార్థితో ఒక చిన్న మాట అన్నా, తోటి మనిషితో ఒక మాట అన్నా కూడా ఆవేశంగా మీద వెళ్ళిపోతున్నారు.
సో మన ఆలోచన మన ఎదుగుదలకు ఉపయోగపడాలి, కానీ మన ఆలోచన ఎప్పుడు కూడా మన పతనానికి దారితీస్తుంది. దయచేసి ఇప్పటికైనా, ఇక నుంచైనా భావి భారత పౌరులుగా, రేపు రాబోయే తరాలుగా, ఎందుకంటే నాకు తెలిసినప్పటి నుంచి ఎంతో మంది రాజకీయ నాయకులు చెబుతూనే ఉన్నారు, భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం, చెందుతున్న దేశం అంటూనే ఉన్నారు. కానీ అభివృద్ధి చెందిన దేశం అనే పదం రావాలి అంటే, ఆ రోజు రావాలంటే రాబోయే యువత మీదే ఈ టార్గెట్ అనేది మనం రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు మంచి నైపుణ్యాన్ని, మంచి నడవడికని అందిపుచ్చుకొని మీరు కనుక క్రమశిక్షణగా యువతగా కనుక చక్కగా ఉన్నతమైన స్థానాల్లో కనుక నిలబడగలిగితే మీ అభివృద్ధి దేశ అభివృద్ధి, మీ ఎదుగుదలే దేశం యొక్క ఎదుగుదల.
BHARATHA VANITHA TV.